పండగ పూట ఎలాంటి సందడి ఉంటుందో అందరికీ తెలిసిందే. కానీ ఆ సందడి ఇంకాస్త పెరగాలంటే మాత్రం ఇప్పుడు చెప్పినట్లుగా కొన్ని చిట్కాలు పాటించాలి. అవేంటంటే ఇంటిని నచ్చినట్టుగా అలంకరించుకోవడం. ఇది చాలా పెద్ద ప్రహసనం అనుకుంటారు. కానీ మరీ ఎక్కువగా ఖర్చు పెట్టకుండా సులువుగా ఇంటిని అలంకరించుకునే చిట్కాలు కొన్ని ఉంటాయి. వాటిని సరిగ్గా ఫాలో అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇల్లు కలకల్లాడిపోతుంది. మరి ఆ చిట్కాలేంటో ఇప్పుడు చూద్దాం. పండగ వస్తుందంటే హడావిడి అంతా ఇంతా ఉండదు. ఇంట్లో సందడి ముందుగానే మొదలవుతుంది. ముఖ్యంగా దసరా లాంటి పెద్ద పండుగలు వచ్చినప్పుడు ఈ హడావిడి ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. దసరా ప్రత్యేకత ఏంటంటే నవరాత్రులను చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఒక్కో రోజు ఒక్కో విధంగా అమ్మవారిని అలంకరించి ఆరాధిస్తారు. ఈ భక్తి సంగతి తెలిసిందే. మరి ఇల్లు ఎలా ఉండాలి? పండగ సందడికి తగ్గట్టుగానే కలకల్లాడిపోవాలి కదా. అందుకు తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. అయితే ఇల్లు అలంకరించుకోవడం అంటే అంత సులువైన విషయం కాదు. అందులోనూ ఎంతో ప్రత్యేకంగా అనిపించే నవరాత్రుల ఉత్సవాల్లో ఇల్లు మరింత స్పెషల్గా కనిపించాలని అనుకుంటారు. మరి అలా కనిపించాలని అనుకుంటే చాలదు, అందుకు తగ్గట్టుగా ప్లానింగ్ ఉండాలి. ఇప్పుడు చెప్పే కొన్ని చిట్కాలు ఫాలో అయితే చాలా సులువుగానే ఇంటిని decorate చేసుకోవచ్చు. అదేలాగో ఇప్పుడు చూద్దాం. పండుగలు అనగానే ముందుగా అలంకరణ విషయంలో గుర్తుకు వచ్చేవి ముగ్గులే. ఏ పండుగైనా సరే ఇంటి ముందు ఇంట్లో ముగ్గులు తప్పకుండా పెడతారు. అప్పుడే సందడి మొదలైనట్టు లెక్క. పైగా పాజిటివిటీకి ముగ్గులను సంకేతాలుగా భావిస్తారు. నవరాత్రి ఉత్సవాల్లోనూ ముగ్గులకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఇంట్లోకి అడుగుపెట్టే చోట అంటే గుమ్మం వద్ద రంగోలీ వేయడం ద్వారా ముందుగా అలంకరణ మొదలవుతుంది. అయితే ఏవేవో రంగులు వాడే బదులుగా సహజమైన పిండి పదార్థాలు, పూల రెక్కలతోనే ముగ్గులు వేయడం మంచిది. వాటి మధ్యలో దీపాలు, చిన్న చిన్న క్యాండిల్స్ పెడితే లుక్ చాలా బాగుంటుంది. ఇలా చేయడం వల్ల ముగ్గు కూడా చాలా అందంగా కనబడుతుంది. అయితే ఇప్పుడు రంగోలికి సంబంధించిన స్టిక్కర్స్ కూడా అందుబాటులో ఉంటున్నాయి. సింపుల్గా వాటిని గడప వద్ద అంటించవచ్చు. ఇలా ఎంట్రీ దగ్గరే అందంగా కనిపించేలా చేసుకుంటే ఇల్లంతా ఇంకా అందంగా అలంకరించుకోవచ్చు. ముగ్గుల తర్వాత అంతగా ప్రాధాన్యత ఇచ్చేది దీపాలకే. ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత శుభం జరుగుతుందని నమ్ముతారు. పైగా వీటి వల్ల ఇంటి నిండా స్వచ్ఛమైన వెలుగు వస్తుంది. కిటికీలు, బాల్కనీలు గుమ్మం వద్ద పెడితే చాలా మంచిది. వాటి నుంచి వచ్చే వేడి ఇంటి నిండా వ్యాపిస్తుంది. అదే సమయంలో పాజిటివిటీ కూడా స్ప్రెడ్ అవుతుంది. దీపాలతో పాటు ఇప్పుడు రకరకాల లైట్స్ కూడా అందుబాటులో ఉంటున్నాయి. వీటిని కూడా పూజ గది లేదా హాల్లో పెట్టుకోవచ్చు. గిన్నెలో నీళ్లు పోసి అందులోనూ దీపాలను పెట్టొచ్చు. ఇలా చేయడం వల్ల లుక్ ఇంకా అదిరిపోతుంది. ఎల్ఈడి దీపాలు కూడా ఎక్కువగా వాడవచ్చు. లాంతర్లు, స్ట్రింగ్ లైట్స్, కలర్ఫుల్ క్యాండిల్స్ లాంటివి కూడా అలంకరించవచ్చు. ఇలా చేయడం వల్ల ఇంట్లోని ప్రతి మూల వెలుగులతో నిండిపోతుంది. ఆనందం రెట్టింపు అవుతుంది. పండుగలంటే చాలు తప్పకుండా పూలుండాల్సిందే.
ఇంటిని పూలతో నింపేస్తారు. ఇక నవరాత్రుల్లో అయితే పూల ప్రాధాన్యత ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా బంతులకు, చామంతులకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. చూడటానికి పసుపు పచ్చగా ఉండే ఈ పూలు శుభానికి సంకేతంలా భావిస్తారు. పైగా ఇవి ఎక్కడుంటే అక్కడ పాజిటివిటీ వచ్చేస్తుంది. అయితే వీటిని సింపుల్గా ఓ దారానికి సరైన విధంగా గుచ్చి గుమ్మానికి వేలాడదీయొచ్చు, లేదా పూజ గది వద్ద ఉండే గుమ్మానికి పెట్టొచ్చు. ఇక మల్లెపూలు కూడా విరివిరిగా వాడొచ్చు. వీటి వల్ల పండుగ కళ రావడంతో పాటు ఇంట్లో అంతా సువాసన వస్తుంది. ఇక వీటికి తోడు తప్పనిసరిగా ఉండాల్సినవి మామిడాకులు. పండగ ఏదైనా సరే ఖచ్చితంగా మామిడాకులు ఉండాల్సిందే. గుమ్మానికి ఇవి కట్టకపోతే అస్సలు అది పండగే కాదన్నట్లుగా భావిస్తారు. మామిడాకులతో పాటు మరికొన్ని పూలు కూడా యాడ్ చేసి కడితే లుక్ ఇంకా అదిరిపోతుంది. పూజ గదిని ఎంత అందంగా ఉంచుకుంటే అంత పాజిటివిటీ వస్తుంది. ముఖ్యంగా నవరాత్రి ఉత్సవాల్లో ఇది చాలా ముఖ్యం. పూజ గది అందంగా కనిపించాలంటే సిల్క్ లేదా కాటన్ క్లాత్తో బ్యాక్గ్రౌండ్లో ఏర్పాటు చేయాలి. అంటే విగ్రహాల వెనుక ఈ క్లాత్ ఉండేలా చూసుకోవాలి. ఫలితంగా గదికి అందం వస్తుంది. వీటితో పాటు ఇత్తడి కుందులు, గంటలు, డెకరేటివ్ ప్లేట్స్ లాంటివి ఉంచాలి. ఇక విగ్రహాల చుట్టూ పూలు పెట్టాలి. వీటిని మామూలుగా కాకుండా ఏదైనా డిజైన్ రూపంలో ఉంచితే ఇంకా అందంగా కనిపిస్తుంది. ఇలా చేయడం వల్ల పూజ గదికి ఎప్పుడూ లేని అందం వస్తుంది. పైగా అటువైపు చూసినంతసేపు మీ మూడ్ కూడా పాజిటివ్గా మారుతుంది. ఇక మిగతా చోట్ల కూడా అలంకరణకు ఇంతే ప్రాధాన్యం ఇవ్వాలి. ఇల్లంతా బ్రైట్ కలర్స్తో ఉండే వస్తువులతో నింపితే చాలా మంచిది. ముఖ్యంగా సోఫాలు, దిండ్లు, కుషన్లు ఇలా ఏవైనా సరే వాటిని అందంగా ఓ చోట అమర్చాలి. ఇంట్లోకి రాగానే పాజిటివ్ ఫీల్ వస్తుంది. ఇంట్లో మరికొన్ని మార్పులు చేయడం ద్వారా కూడా అందంగా మలుచుకోవచ్చు. నవరాత్రి ఉత్సవాల సమయంలో అందరూ కలిసి తినేందుకు వీలుగా డైనింగ్ స్పేస్ని కూడా అలంకరించుకోవాలి. అందుకోసం టేబుల్ క్లాత్ బ్రైట్ కలర్వి ఉండేలా చూసుకోవాలి. రాగి, ఇత్తడి పాత్రలు ఉంటే ఇంకా మంచిది. వాటిలోనే వంటకాలు వండితే బాగుంటుంది. ఇలా చేయడం వల్ల రుచి పెరగడంతో పాటు మంచి ఫీల్ వస్తుంది. డిన్నర్ ఐటమ్స్ మధ్యలో ఓ చిన్న దీపం పెడితే ఇంకా అందం వచ్చేస్తుంది. ఇంట్లో కాస్త వెరైటీగా అనిపించే పాత్రలు, గిన్నెలు లాంటివి వాడాలి. ఇక మట్టి బొమ్మలు, చెక్క బొమ్మలు లాంటివి ఇంట్లో అలంకరించుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది.